Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన పుణ్యనామంలో మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నానండి. దేవునికి స్తోత్రం. మన యేసు స్వామికి జై, రాజుల రాజుకి జై, ప్రభుల ప్రభువుకి జై. Praise the Lord. Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవునిలారా, మరి అందరు బాగున్నారు కదా? ఈ ఉదయకాల సమయంలో మరలా ఈ నూతన వారంలో దేవుని వాక్యము ఉదయాన్నే ధ్యానించినట్లు దేవుడు అనుగ్రహించిన గొప్ప తరుణాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి మనసారా రెండు చేతులెత్తి ప్రభువును స్తుతించగలరా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఈ నూతన దినాన్ని బట్టి, నూతన వారాన్ని బట్టి మనసారా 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 రెండు చేతులెత్తి స్తోత్రం చెబుతూ ఉండండి. స్తోత్రం, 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 స్తోత్రం. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ఏమండి, ఈరోజు ఎంత అండి తారీఖు? ఎంత తేదీ? ఎంత? 9 కదా. 9 అంటే డిసెంబర్ మాసములో వారం గతించిపోయింది కదా. చూస్తూ చూస్తూనే కదా రోజులు సంవత్సరాలు గతించిపోతూనే ఉంటాయి. క్రిస్మస్ రాబోతుంది, నూతన సంవత్సరం రాబోతుంది. ఏమండి, ఉపవాస ప్రార్థనలు, సంవత్సరాంతపు మరి ఉపవాస ఆ శుద్ధీకరణ కోడికలు ప్రార్థనలు రాబోతున్నాయి. క్రిస్మస్ కదా, అంతా హడావిడి హడావిడి పండగ వాతావరణం. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. హృదయాలను సిద్ధపరచుకోండి, మరి ప్రాణాత్మ దేహములను శుద్ధి చేసుకోండి. Praise the Lord, hallelujah. మనకు తెలిసిన రీతిగానే అందరికీ తెలుసు అండి, ఏ విషయము? క్రిస్మస్ ప్రసంగాలు. ఏంటండి క్రిస్మస్ ప్రసంగాలు? ప్రతిరోజు క్రిస్మస్ ప్రసంగాలే, ప్రతిరోజు క్రిస్మస్ ప్రసంగాలు. ఈరోజు కూడా క్రిస్మస్ ప్రసంగమే. ప్రతిరోజు క్రిస్మస్ 25వ తారీఖు వరకు క్రిస్మస్ ఉంటుందండి. లైవ్లు ఉంటాయి. సాయంత్రము క్రిస్మస్ వాటికి సంబంధించినవి, మరి రక్షణ గూర్చి, క్రీస్తును గూర్చి, క్రీస్తు నామధ్యాయాలు, కొన్ని బిరుదులు ఇవ్వబడ్డాయి వాటి గురించి, గ్రామాల గురించి, పట్టణాల గురించి, మరి కొన్ని మన కనబడే కొన్ని వాటి గురించి, నక్షత్రము కదా, గొర్రెల కాపరులు కదా, వీటన్నిటి గురించి మనము ధ్యానిస్తూ ఉందాం ఈ రాబో రోజుల్లో. సరే, మరి దేవుని వాక్యం మనం చదువుకుందాము చూడండి. Praise the Lord, hallelujah.
దేవునికి మహిమ కలుగునగాక. మత్తయి సువార్త కదా, క్షమించాలి, కీర్తనలు, క్షమించాలి, 16:8 అండి. కీర్తనలు 16:8 చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. కీర్తనలు 16:8. హల్లెలూయా. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనక నేను కదల్చబడను. మరలా చదువుతానండి. ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు గనక నేను కదల్చబడను. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. భక్తుడు ఏమంటున్నాడు? ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు, ఆయన నాకు తోడుగా ఉన్నాడు గనక నేను భయపడను అని అంటున్నాడు. ఏమంటున్నాడండి? ఆయన నాకు తోడుగా ఉన్నాడు, నా కుడి పార్శ్వం ఉన్నాడు, నాకు తోడుగా ఉన్నాడు, కాబట్టి నేను భయపడను. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఏంటండి? దేవుడు నాకు తోడుగా. ఎక్కడికి వెళ్ళిపోయారో తెలుసా మీరు ఇప్పుడు? నాకు తెలుసు. తెలుసు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడని అర్థాన్నిచ్చే ఒక పదం జ్ఞాపకం వస్తుంది అనుకుంటున్నారు కదా. పదం జ్ఞాపకం వస్తుంది కదా మీకు. ఏంటి అది పదము అని అంటే మత్తయి సువార్తలోనికి వచ్చేసాను. మత్తయి సువార్తలో మీకు చూపిస్తాను, మీకు ఫ్లెక్స్ మీద కనబడుద్ది. కీర్తనలు 16:8, 16:8 చూస్తున్నారండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఆ మత్తయి సువార్త మొదటి అధ్యాయము, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 22 నుండి 25 వరకు నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 22 నుండి 25 వరకు. మత్తయి మొదటి అధ్యాయం 21 నుండి 25 వరకు నేను చదువుతాను. ఆమె ఒక 22 నుండి, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలుకు పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. సరే, ఈరోజు యేసు కాదు కానీ ఇమ్మానుయేలు. ఏంటంటే ఇదంతా కూడా, ఈ తంతంతా కూడా దర్శనంలో జరుగుతుంది. ఏంటండి? దర్శనంలో జరుగుతుంది. Praise the Lord, hallelujah. ఏమండి, వాక్యం వింటున్న ప్రియమైన దేవులారా, మీ ప్రార్థన మనలో ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనబడే నంబర్కి మీరు ఆ నంబర్ వాట్సాప్ ఉందండి, ఆ వాట్సాప్ రూపంలో మీరు తెలియజేయగలరు. అలాగే నేరుగా ఫోన్ చేసి కూడా ప్రార్థనలు చేయించుకోగలరు. Praise the lord. ప్రియమైన దేవులారా, ఇక్కడ చూడండి, ఈ తంతంతా కూడా దర్శనంలో ప్రభుదూత దర్శనమందు దర్శించి చెబుతున్నాడు అనమాట. ప్రవచనాన్ని ఎత్తిపట్టాడు. ఏంటండి ప్రవచనం? ఎక్కడుంది ఆ ప్రవచనం అంటే యెషయా గ్రంథము 7:14లో ఉంటుందండి. యెషయా గ్రంథము 7:14లో ఉంటుంది ఇక్కడ. ఇది కాబట్టి ప్రభు తాని ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి, ఏంటండి, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. పేరు పెట్టును. ఏ పేరండి? కన్యక గర్భవతి కుమారుని కనని. ఈ ప్రవచనము దేవదూత ద్వారా హెచ్చరింపబడ్డాడు యోసేపు. ఏంటండి, యోసేపు కల్లో హెచ్చరింపబడ్డాడు. ఎదుగో యోసేపు, యోసేపు, యెషయా గ్రంథంలో రాయబడిన చూడు, యెషయా గ్రంథము 7:14లో ఉంది చూడండి. ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు పేరు పెడతారన్న ప్రవచనం చూడ. ఆ ప్రవచనం ఇదిగో నెరవేర్పు. ఆ ప్రవచనాన్ని ఎత్తిపట్టాడు. ఎందుకంటే ఆల్రెడీ కంగారులో ఉన్నాడు, తొందరలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు. మరియమ్మ తల్లి గారిని వదిలేద్దు, గుట్టుగా రహస్యంగా అవన్నీ మరి విడిపించుకోవాలనుకుంటున్నాడు, అంటే వదులుకోవాలనుకుంటున్నాడు. అలాంటి టైంలో స్వప్నం మందు దేవుడు దర్శించి నువ్వు కనబోయే, ఎదుగుని పుట్టబోయే, మరియమ్మకు పుట్టబోయే ఆ కుమారుడు సామాన్యుడు కాదు, ఇమ్మానుయేలు. అది ప్రవచన పుత్రుడు, ప్రవచన కుమారుడైన, ప్రవచనం ఉందయ్యా, ప్రవచనం ఇది అని చెప్పిన వెంటనే, మరి నీతిమంతుడు కదండి, అంటే భక్తిపరుడు కదా, అతనికి ఈ ప్రవచనం తెలుసు. ఏమంటున్నారా? ప్రవచనం తెలుసు. భక్తిపరులకు వాక్యాలు తెలుసుంటాయా, తెలిసి ఉండవా? భక్తి చేసేవారికి వాక్యం తెలిసి ఉంటుందా, తెలిసి ఉండదా? చెప్పాలి. భక్తిపరులకు వాక్యం తెలిసి ఉంటుందా, తెలిసి ఉంటుందా? ప్రవచనాలు తెలిసి ఉంటాయా, తెలిసి ఉండవా? తెలిసి ఉంటాయి. ఆ మాట విన్న వెంటనే ఇది దేవుని దూతే అని కల్లో మరి వెంటనే మరియమ్మని చేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అక్కడ ఏమని రాయబడి ఉంది? ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టుదురు. మత్తయి సువార్త మొదటి అధ్యాయము, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 22 నుండి 25 వరకు, 22 నుండి 25 వరకు ఏమని ఉంటున్నారా? 22 నుండి 25 వరకు మనం అక్కడ చూడగలము. ఇమ్మానుయేలు ఎవరండి? ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు ఏంటండి? ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటి? దేవుడు మనకు తోడని అర్థము. మరి బైబిల్లో ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉన్నాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే యోసేపు. ఏ యోసేపు? ఇందాక చూసాను చూడు, ఆ యోసేపు కాదు, ఆ ఐగుప్తులో ఉన్న పాతనియమంలో ఆదికాండంలో ఉన్న యోసేపు. Praise the Lord, hallelujah. ఆదికాండం 39:2 నుండి నేను చదువుతానండి. ఆదికాండము 39:2 నుండి. ఆదికాండం 39:2 నుండి చదువుతాను నేను, శ్రద్ధగా ఆలకించండి. యెహోవా యోసేపునకు తోడయుండెను గనుక, వింటున్నారండి? యెహోవా యోసేపుకు తోడయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడయుండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. యజమానుడు ఒక అన్యుడు, ఐగుప్తుడు. ఎవరండి? ఒక ఐగుప్తుడు యెహోవా యోసేపుకు తోడుగా ఉన్నాడు, యెహోవా ఇమ్మానుయేలుగా తోడుగా ఉన్నాడని చూచాడు. ఇదే అండి క్రిస్మస్ అంటే. క్రిస్మస్ అంటే ఏంటంటే దేవుడు మనకు తోడుగా ఉండడం ఇతరులు చూడాలి. వింటున్నారా? దేవుడు ఇమ్మానుయేలు అనే ఆ దేవుడు కదండి. మనం చెప్పుకుంటాం, క్రీస్తు నేడు పుట్టెను, హల్లెలూయా, ఇమ్మానుయేలు ఇమ్మానుయేలు అని పాటలు పాడుతూ ఉంటాం, సంతోషమే. మరి ఇతరులు అన్యులు, ఐగుప్తులు ఎవరండి? ఓ అన్యుడు చూశాడనమాట. ఓ అన్యుడు చూచాడు యోసేపును చూసి, ఇతనికి నిజంగా వారి దేవుడు యెహోవా తోడుగా ఉన్నాడు, వారి ఇమ్మానుయేలు తోడుగా ఉన్నాడు, ఇమ్మానుయేలు ఉన్నాడు యోసేపు కని తెలుసుకున్నాడు. ఎందుకంటే అతడు చేసినదంతా సఫలమవుతూ ఉన్నది. ఒక అన్య కుటుంబంలో ఉన్నాడండి. ఎక్కడున్నాడండి? ఒక అన్య ఇంట ఉన్నాడు. మరి అతడు ఉండడం వలన ఆ కుటుంబం ఆశీర్వపడుతూ ఉంది, వర్ధిల్లుతూ ఉంది కదా, వర్ధిల్లుతూ ఉంది, ఆ దేశం వర్ధిల్లుతూ ఉంది. అతనికి ఇమ్మానుయేలైన ప్రభు తోడుగా ఉన్నాడని ఆ ఇంటి యజమాను చూశాడు. ప్రియమైన దేవులారా, అన్యులు, ఇతరులు, ఇరుగు పొరుగు వారు, ఇంటి పేరటోళ్ళు మనల్ని చూచినప్పుడు నిజంగా వీరి దేవుడైన ఇమ్మానుయేలు తోడుగా ఉన్నాడని సాక్ష్యం చెప్పాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకొకటి రెండు వాక్యాలు చూపిస్తానండి. చివరిగా ఒకటి రెండు వాక్యాలు చూపిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 31-32. రోమా 8 31-32. రోమా 8 31-32. నేను చదువుతానండి. 31-32. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తన సొంత కుమారును అనుగ్రహించుటకు వెనుతీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపబడుడు? ఇమ్మానుయేలునే దేవుడు మనకు అనుగ్రహించాడు. ఏమని అంటున్నారా? ఇమ్మానుయేలుగానే ఆ ప్రభునే ఆ దేవుడు అనుగ్రహించాడు. మరి అతన్ని అనుగ్రహించిన ఆ దేవుడు సమస్తమును ఇవ్వలేడా? అన్నీ ఇస్తాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, క్రిస్మస్ అంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడని తెలుసుకోవడమే.
ఇతరులు సాక్ష్యం చెప్పాలి. ఏంటంటే ఇతరులు అన్యులు, ఐగుప్తుయుడు ఎవరండి? ఐగుప్తుయుడు ఇశ్రాయేలాడా? ఒక విగ్రహారాధికుడు కదా. ఓ విగ్రహారాధికుడు చెబుతున్నాడు, యోసేపు చూస్తున్నాడు, కళ్ళతో చూశాడు, వీరి దేవుడైన యెహోవా ఇమ్మానుయేలు యోసేపుకు తోడుగా ఉండడం. ఎందుకంటే అతడు చేసేది అతను వర్ధిల్లుతా ఉన్నాడంట, వృద్ధి చెందుతూ ఉన్నాడంట. అతని అంటే ఒక వ్యక్తి, ఒక క్రైస్తవుడు నిజంగా దేవుడు ఇమ్మానుయేలుగా ఉంటే దినదినము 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 అభివృద్ధి చెందుతూ ఉంటాడు, వర్ధిల్లుతూ ఉంటాడు. ఆత్మలో వర్ధిల్లుతాడు ఫస్ట్ మొట్టమొదటిగా, రెండోదిగా భూ సంబంధం వాటిలో వర్ధిల్లుతూ ఉంటాడు. ప్రేమ దేవులారా, ఈ ఉదయకాల సమయంలో ఇమ్మానుయేలు మీకు తోడుగా ఉండునుగాక, మీరు ఆత్మ సంబంధంగా వర్ధిల్లుదురుగాక, అలాగే భూ సంబంధము కూడా మీరు వర్ధిల్లుదురుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన అండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, సజీవుడా, నీ పాదాల వందనా తెలియజేస్తూ, అయా గొప్ప దేవా, అయా తండ్రి నీకు స్తోత్రం, అయా తండ్రి నీకు స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధుడవు తండ్రి, మహోన్నతుడవు నాయన, అయా ఇమ్మానుయేలు, ఇమ్మానుయేలు మాకు తోడుగా ఉన్నావు అయ్యా తండ్రి నీకు స్తోత్రం. యోసేపు చేయనిదంతయు చేసినదంతయు ప్రభా మీరు సఫలం చేస్తూ వచ్చారు. ఓ ఐగుప్తుడు అన్యుడు చూచి నిజంగా దేవుడు తోడుగా ఉన్నాడని ప్రభా తోడుగా ఇమ్మానుయేలును చూశారు. ఓ అన్యుడు ప్రభా ఇమ్మానుయేలును చూశారు. ఇమ్మానుయేలు అంటే నిన్ను ప్రభా ఇదిగో తండ్రి యోసేపుతో ఉండడం చూచాడు. ప్రభా నీకు స్తోత్రం. ఇదిగో ఈ క్రిస్మస్ పర్వదినాలు, ఈ ఉదయకాల సమయంలో అన్యులు కూడా చూచి నిజంగా వీరి పక్షాన ఇమ్మానుయేలు దేవుడు ఏదో ఉన్నాడని ప్రభు వారు కూడా విశ్వసించున్నట్లు సహాయము చేయమని యేసు నామమున వాక్యం విన్న బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రములు. God bless you all. May God bless our India. Praise the Lord. అందరి వందనాలండి. Praise the Lord.